అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని సవినయంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మాట్లాడితే గనక, జగన్మోహన్ రెడ్డి గారు పలనాడు వెళ్ళినప్పుడు ఏటుకూరు దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో సింగయ్య గారు మృతి చెందడము, తర్వాత జరిగిన స్టోరీ అంతా మనందరికీ తెలుసు. తర్వాత ఏం జరిగింది ఏంటి అనేసి నిన్న కోర్టు ఏదైతే ఆ కేసు మీద జగన్మోహన్ రెడ్డి గారికి స్టే ఇచ్చారో ఇవన్నీ కూడా మనము చూస్తూనే ఉన్నాం. సింగయ్య మృతి మీదన చాలా అనుమానాలు ఉన్నాయి అని చెప్పి ప్రజల్లో కూడా ఒక డిస్కషన్ కొనసాగుతుంది. ఏదైతే హైకోర్టు స్టే ఇచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారికి సింగయ్య గారి కేసు మీదన, ఇది చూసిన పచ్చమంద, ఈ పచ్చ మీడియా, ఈ పచ్చ ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో ఈ యూట్యూబర్స్ కొంతమంది వాళ్ళ వాళ్ళ ఛానల్లో నిన్న సింగయ్య భార్య పిల్లలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారో, కలిసి ఆమె మీడియా ముందుకు వచ్చి ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ ఆమె చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, సింగయ్య గారు ఏదైతే జూన్ 18వ తారీఖున చనిపోయారో ఈ యాక్సిడెంట్ కారణంగా, అక్కడి నుంచి కూడా ప్రజల్లో సింగయ్య భార్యకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో ప్రజల్లో కూడా అటువంటి అనుమానాలు ఉన్నాయి. అంతేకాకుండా హైకోర్టు కూడా దాదాపు ఇటువంటి అనుమానాలనే వ్యక్తపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే ఈ కూటమి ప్రభుత్వము కేసు పెట్టాలని చూసిందో, ఇబ్బంది పెట్టాలని చూసిందో, ఆ యొక్క సింగయ్య మృతి కేసు మీద జగన్మోహన్ రెడ్డి గారికి స్టే ఇవ్వడం, అటు తర్వాత సింగయ్య భార్య పిల్లలు వెళ్ళి కలవడం, ఆమె బయటకు వచ్చి మాట్లాడుతూ తనకున్న అనుమానాలు వ్యక్తపరుస్తూ ఏదైతే ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారో ఆ అనుమానాలే కదా ప్రజల్లో కూడా ఉన్నది. యాక్సిడెంట్ జరిగినప్పుడు సింగయ్య గారు మాట్లాడారు, నీళ్ళు అడిగారు, ఆ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. అటు తర్వాత వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఆటోలో తీసుకుపోతుంటే పోలీసులు అడ్డుకున్నారు. అంబులెన్స్లోనే వెళ్ళాలని భీష్మించుకొని కూర్చుంటే పోలీసులు అంబులెన్స్ వచ్చేటప్పటికి అర్ధగంట లేట్ అయింది. కార్యకర్తలు ఏదైతే ఆటో మాట్లాడుకొని సింగయ్యని తీసుకొని వెళ్ళాలనుకున్నారో ఆటోలో వెళ్ళింటే సింగయ్య బతికుండేటోడేమో, ప్రాణాలతో ఉండేటోడేమో. అలా జరగలే. అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. రివర్స్ అయిపోయి అర్ధగంట లేటుగా అంబులెన్స్ రావడము, అంబులెన్స్లో సింగయ్యని ఇంకా జీజీహెచ్ హాస్పిటల్కు తరలించడము, ఆ యొక్క అంబులెన్స్లో ఏం జరిగిందో ఇంకా ఎవరికి తెలియదు. ఖచ్చితంగా అంబులెన్స్లోనే ఏదో జరిగింది అనే అనుమానాలు ఉన్నాయి అని ప్రజలకు ఉంది, సింగయ్య కుటుంబ సభ్యుల్లో కూడా ఉంది. అంతేకాకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏం చెప్పింది, ఆ పోస్ట్ మార్టం జరుగుతున్నప్పుడు మరి అక్కడ పోలీస్ బెటాలియన్ అధికారులు అందులో ఎంతమంది ఉన్నారు అక్కడ పోలీస్ అధికారులు, అంత అవసరం ఏమొచ్చింది? ఇవన్నీ ఒకసారి చూసుకుంటే గనక కూటమి కుట్ర, జగన్మోహన్ రెడ్డి గారి మీద కూటమి పన్నుతున్న కుట్రలు ఈ విధంగానే ఉంటాయి అనేసి ప్రజలకు ఒక క్లారిటీ వచ్చినప్పటికీ కూడా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూడాలి. సింగయ్య భార్య నటిస్తుంది, ఏమి నటిస్తుంది, ఏమి నటిస్తుంది అని అంటూ ఎంత దారుణాతి దారుణంగా వీళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వేసుకొని మాట్లాడుతున్నారు అంటే, ఇందుకు కదరా మిమ్మల్ని ప్రజలు చెప్పులు పెట్టి పట్ట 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 కొడుతుంది. సిగ్గు సరం లేని ఎదవల్లర ఒక పార్టీ సంక నాకుతూ, ఒక పార్టీ బూట్లు కడుగుతూ, ఆ నీళ్లు నెత్తిని జల్లుకుంటూ ప్రజలకు ఇటువంటి న్యూస్ను వండి వడ్డిస్తున్నారని అంటే మీ బతుకులు ఎందుకురా? ఎందుకు మీ బతుకులు? ఇందుకు కదా కొడుతుంది మిమ్మల్ని. మళ్ళా పత్రికా స్వేచ్ఛ అంటారు, జర్నలిజం గొంతు నొక్కుతున్నారని అంటారు, ఏందేందో మాట్లాడతారు. ఈ పిచ్చ సన్నాసులు కాదు, ఉన్మాదపు సన్నాసులు. హైకోర్టు కూడా స్టే ఇచ్చిన తర్వాత హైకోర్టును తప్పులు పడుతూ అంటే మీరంత గొప్ప వాళ్ళరా? మీ బతుకులకు మీరంత గొప్ప వాళ్ళ? ఈ యూట్యూబ్ పచ్చ ఉన్మాదులు తీసుకున్నా, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి సంబంధించిన పచ్చ ఉన్మాదులు తీసుకున్నా, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, సింగయ్య భార్య గారి ప్రెస్ మీట్ వీడియోని వీళ్ళ ఛానల్లో వేసుకొని వీళ్ళు వేస్తున్న ప్రశ్నలు చూసిన తర్వాత అరే ప్రజలు మా ముఖాన్ని ఉమ్మతారే, మెట్టి తీసుకుని కొడతారనే ఆలోచన లేకోకుండా ఆమె నిన్న ప్రెస్ మీట్లో అంటే ఏడ్చిందంట, యాక్సిడెంట్ అనగానే ఏడ్చిందంట, దిక్కులు చూస్తుందంట, స్క్రిప్ట్ ఇచ్చారంట కాబట్టి ఆ విధంగా మాట్లాడుతుందంట, బెదిరించారట, బుజ్జగిచ్చారట కాబట్టి అట్ట మాట్లాడుతుందట. అన్నీ అట అట అటలే. వీళ్ళకి అన్నీ తెలిసిపోతుంటాయి. హైకోర్టు స్టే ఇచ్చినప్పటికీ కూడా హైకోర్టుకు మించిన మేధావులు కదా, హైకోర్టులో లేని జడ్జిలు ఈ పచ్చ స్టూడియోల్లో ఉంటారు, హైకోర్టులో లేని అడ్వకేట్లు లాయర్లు ఈ పచ్చ స్టూడియోలోనే ఉంటారు. కాబట్టి వీళ్ళే న్యాయస్థానాలు, వీళ్ళే జడ్జిలు, వీళ్ళే అడ్వకేట్లు, వీళ్ళే పెద్ద మేధావి వర్గం అనుకొని ఇంకా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, ఒరే మీ పచ్చ మందకంతా ఈ పచ్చ యూట్యూబ్ ఛానల్స్ కానీ లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాకి కానీ ఎంటైర్ మీ పచ్చ మందకందరికీ కలిపి స్ట్రేట్ అవే ఒక క్వశ్చన్ రా నా నుంచి. మీరు ఏదైతే 30 సెకండ్స్ వీడియో మీకు మీరుగా రిలీజ్ చేశారో ఆ వీడియో ఆధారంగానే మనం మాట్లాడుకుందాం. ఆ వీడియో ఆధారంగానే మనం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి కారు ఏదైతే ఉందో ఆ కారు టైరు నిజంగా సింగయ్య గారి మెడ మీదకే ఎక్కింది అనుకుందాం. మీరు చెప్పినట్లే మళ్ళా మీరు పెట్టిన వీడియో ఆధారంగానే ఎక్కింది అనుకుందాం. అన్నిసార్లు రాపిడి జరిగి జరిగి జరిగింది చూపించారు కదా, ఒక్కసారి జరిగినా లేదో అన్నిసార్లు జరిగినప్పటికీ కూడా ఆ తరువాత విజువల్స్ గురించి మాట్లాడుకుందామా? జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య గారి తలబడ్డది అనేది మీరు వాదిస్తున్న వాదన అయితే, ఆ విధంగా కారు టైర్ కింద తల పడి ఉంటే ఆ తర్వాత సింగయ్య బతికే ఉన్నాడా? నీళ్ళు అడిగాడా? మాట్లాడారా? కాలు మీద కాలేసుకొని పడుకున్నారా? నన్ను హాస్పిటల్కు తీసుకెళ్ళండి అని అన్నారా? అలాగనే సింగయ్య గారి భార్యతో కూడా ఆయన మాట్లాడారా? అంటే మీరు చూపించిన విజువల్లో కరెక్ట్గా మెడబడింది టైర్ కింద, అవునా? ఆ విధంగా రాపిడి జరిగి ఉంటే మెడ మీదన ఆ విధంగా పడి ఉంటే ఎలా మాట్లాడతాడు సింగయ్య? అలాగనే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చింది? మెడ మీద ఎక్కడా గాయాలు లేవు, చిన్న చిన్న గాయాలు తప్ప పెద్ద గాయాలు అనేది లేవు అనే కదా పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్తుంది. అంటే అంబులెన్స్లో ఏం జరిగింది? దీని మీద క్లారిటీ ఇచ్చి సావండ్రా. జగన్మోహన్ రెడ్డి గారి కారు టైరు ఆ విధంగా గొంతును రాకి ఉంటే ఎలా మాట్లాడతాడు? ఎలా నీళ్లు తాగుతాడు? దీనికి సమాధానం చెప్పి సావండి ముందు. ఆమె ఎట్టనింది, ఆమె నిలబడి మాట్లాడుతుంది, దిక్కులు చూసి మాట్లాడుతుంది అని ఏదైతే అంటున్నారో, తాను దొంగ అయితే పొరుగు నమ్మర్రా. అనితమ్మ హోమ్ మినిస్టర్ ఉన్నారే, అనితమ్మ గారంత మహానటి కాదు కదా సింగయ్య భార్య. అనితమ్మ ఏదైతే బొద్దింకబడింది అని చెప్పి ఎత్తి చూపించి పాపము బాగా సర్క్యులేట్ చేసి వదిలారో ఆమె ఫొటోస్ను, వీడియోస్ను. అటు తర్వాత ఆమెను ఎవరేమన్నారో తెలీదు, ఇమీడియట్గా ఆమె మీడియా ముందుకొచ్చి బొద్దింక కాదు వెంట్రుక తీసి పడేశా, దాన్ని ఇంత పలువులు చిలువలు చేస్తారా? నేను ఇంత చిన్న విషయాన్ని కూడా ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, చిన్న పామైనా పెద్ద కట్టితో కొట్టాలంట. పెద్ద కట్టితో కాకపోతే పెద్ద పెద్ద దూలాలు ఎత్తి కొట్టు, ఎవడు కాదనే నిన్ను ఎవడు తీసుకోమని ఆ ఫొటోస్ తీసినోడు ఎవడు? స్టిల్లులు పెట్టి సోషల్ మీడియాలో పబ్లిక్ ఎవడు చేయమన్నాడు? నువ్వు మాట్లాడిన మాటల మీదే కదా అందరూ మాట్లాడింది. బొద్దింక వచ్చిందంట, అంతగారు తింటున్న తిండిలో నుంచి బొద్దింక వచ్చిందని చెప్పి ఎత్తి నువ్వే కదా ఇలా చూపించావు. ఆ బొద్దింక వచ్చింది ఎత్తి అలా పడేసి ఉండాలి నువ్వే, మరి ఇలా పెట్టి ఎందుకు చూపించావు? స్టిల్లుల కోసమే కదా, స్టిల్లుల కోసమే. అది నీట్గా బొద్దింకలాగా కనబడుతుంది. ఆ యొక్క గర్ల్స్ హాస్టల్ ఫెయిల్యూర్స్ గురించి కూడా నువ్వు చెప్తున్నావు, అది కూడా నీ నియోజకవర్గంలోనే 45 మంది గర్ల్స్ ఉంటే అక్కడున్న వార్డెన్ ఎక్కడికో వెళ్ళిపోయిందంట ఆ టైంలో 45 మంది గర్ల్స్ను వదిలేసేసి. అదొక తప్పిదం మీ గవర్నమెంట్లో. రెండోది ఏంది అంటే, సన్న బియ్యం పెట్టి వండండి అంటే దొడ్డు బియ్యం పెట్టి వండుతున్నారంట. ఇది రెండో తప్పు. ఇక్కడ ఫుడ్ అంతా నాసిరకంగా ఉంది నువ్వే చెప్తున్నావు. అంతేకాకుండా ఎంటికలు కలిసాయి అనేది కూడా నువ్వే చెప్తున్నావు. అంటే నీ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ అన్ని కూడా ఒక లిస్ట్ ఇచ్చింది ఎవరు అంటే, మొన్న ఒక లిస్ట్ ఇస్తే నిన్న ఒక లిస్ట్ ఇచ్చినారు సదరు అనితా మేడం గారు. ఆమె పెట్టిన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, నిన్న పెట్టిన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, మీకే అర్థమవుతుంది ఎవరు గొప్ప నటులో ఎవరు మహానటులో. మొన్న ఆమె చెప్పింది నిజమైతే నిన్న ఆమె చెప్పింది అబద్ధమా?
లేదు, మొన్న ఆమె చెప్పింది అబద్ధమైతే నిన్న ఆమె చెప్పింది నిజమా? ఒక నిజాన్ని దాచే క్రమంలో ఒక అబద్ధాన్ని ఏ విధంగా చెబుతుందో ఈవిడ. నిన్నగా ఆవిడిచ్చిన ప్రెస్ మీట్ చూడండి, ఏమీ జరగనట్లే ఆమె ఎంత క్లారిటీగా ఎంత నీట్గా అసలు నేను మొన్న ఏమీ చెప్పలేదు అన్నట్టుగా తెగ నటించేస్తూ ఆమె ప్రెస్ మీట్ పెట్టారు అంటే ప్రజలు గొర్రెల్లా కనబడుతున్నారా మరి ఈమె దృష్టిలో? అర్థం కావట్లా. ఆ బొద్దింకా వచ్చిండేది అందరూ చూసేశారు. మళ్ళీ నిన్నొచ్చి ఎంటుక తీసి అలా వేసిందంట. నువ్వు ఎంటుక తీసి వేసినా బొద్దింక తీసి పక్కకి వేసినా వేసేసి ఉండాలి. స్టిల్ ఎవరు కొట్టమన్నారు? ఇట ఇలా పట్టుకొని స్టిల్ ఎందుకు కొట్టావు? కొట్టి మరి సోషల్ మీడియాలో ఎందుకు పెట్టావు మాట్లాడుతూ? ఇదే కదా నువ్వు పెట్టిన దాని మీదే కదా మేము ప్రశ్నించింది. లేనిదేమన్నా క్రియేట్ చేస్తున్నారా? టీడీపీ పార్టీకి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, వెన్నతో పెట్టిన విద్య ఏంటి అంటే ఒక భయంకరమైన అబద్ధాన్ని అపోజిషన్ పార్టీ వాళ్ళ మీదకి నెట్టేయాలి. ఒక భయంకరమైన అబద్ధం అది కూడా. అది ఇప్పటి నుంచే ఈయనకు అంటే కాదు, జన్మ తరహాగా కొన్ని లక్షణాలు వస్తాయి ఇంతమంది మనుషులకు. చంద్రబాబు నాయుడు గారికి జన్మ తరహా వచ్చిన లక్షణం ఏంటి అంటే భయంకరమైన అబద్ధాన్ని ఒకటి వదిలేయాలి ప్రజల్లోకి. వదిలేసినామంటే దాని మీద అది ప్రజలు నమ్ముతారా నమ్మరా వేరే విషయం. ప్రజల్లో అయితే డిస్కషన్ కొనసాగుతుంది. అబద్ధాలు ఎవరి మీద అయితే చెప్తున్నామో ఆ వ్యక్తిని 100% బలి చేయకపోయినా 25% లేదంటే 10% మనం డ్యామేజ్ చేసినా కూడా మనకి గెలిచినట్టే అంటాడు ఈయన. ఈయన రాజకీయాలు అట్లే ఉంటాయి. ఎందుకంటే ఆ 10 మంది నమ్మిన అబద్ధాన్నే ఇంకా వాళ్ళ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిస్తారు, వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో చక్కర్లు కొట్టిస్తారు, వాళ్ళ మంత్రుల ద్వారా చక్కర్లు కొట్టిస్తారు. ఆ మంత్రులు మాట్లాడిన మాటలు తీసుకొని వచ్చి వాళ్ళ పచ్చ ఉగ్రవాద ఛానల్లో వేసుకుంటారు. అదే కాకుండా కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా, అమ్ముడుపోయిన యూట్యూబ్ ఛానల్, వాళ్ళు దాని మీద డిస్కషన్ కొనసాగిస్తారు. ఇదే జరుగుతుంది నిరంతరము కూడా. జగన్మోహన్ రెడ్డి గారి మీద గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇటువంటి అబద్ధాలనే ఇంకా ప్రజల్లో నిత్యము ఒక డిస్కషన్ ఉండే విధంగా వీళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది అంటే ఇట్లా సక్సెస్ అయ్యే కదా వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రికి కానీ, హోంమంత్రికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగ గ్రహీత లోకేష్ నాయుడికి కానీ, లేకపోతే అలా పచ్చమందకి కానీ, అలా పచ్చ మీడియాకి కానీ నేను ఒకటే చెప్తున్నా. మామూలుగా ప్రజల్లో వచ్చే డౌటే ఇది కూడా. నేను అడుగుతున్నా, సింగయ్య యాక్సిడెంట్ ద్వారా మృతి చెందారు, అది పెద్ద వైరల్ అయింది. సింగయ్య చనిపోయిన వీడియో పెద్ద వైరల్ అయింది కదా. కాబట్టి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళారు, లోకేష్ మనుషులు వెళ్ళారు, అలాగనే మేము మీ కుల కులమే అని చెప్పి వెళ్ళారు. ఇంక ఇలా కుల రాజకీయాలే వీళ్ళవి, ఇలా బతుకులంతా కుల రాజకీయాలే. ఇంకా ఆడికి వెళ్ళారు, ఈ కొన్ని పేపర్స్ మీద సైన్ పెట్టన్నారు. వాళ్ళని ఏ విధంగా వేధించారో, ఏ విధంగా వెంటబడ్డారో నిన్న సింగయ్య భార్యనే చెప్తున్నారు.
కదా. పాపం వీళ్లకు దయార్థ హృదయాలతో, పాపము ఒక మనిషి మీద జాలితో అక్కడికి వెళ్ళి ఆమెకు సహాయం చేసే క్రమంలో దాన్ని తప్పుగా తీసుకొని వస్తున్నారు అని ఏదైతే ఈ పచ్చమంద ప్రచారం చేస్తుందో, సరే మీరు అక్కడ సహాయం చేయడానికే వెళ్ళారనుకుందాం. 50 మందిని వెంటబట్టుకొని వెళ్ళారా, ఆ పేపర్స్ తీసుకొని వెళ్ళారా, బెదిరించారా, లేకపోతే బుజ్జగించారా, ఇవన్నీ పక్కన పెడదాం. వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త కోసము అంతమందిని అంత దయార్థ హృదయంతో అంతమంది పోలీసుల్ని మరి సింగయ్య ఇంటికి ఎందుకు పంపించినట్టు? ఆంతర్యమేంటి? మానవతా హృదయంతో పంపించాము, మంచి చేయాలని పంపించాము, లేకపోతే బాధ్యతలు ఇవన్నీ చెప్పారనుకోండి. మామూలుగా మీకు మనుషులంటేనే, మనుషుల ప్రాణాలంటేనే లెక్కలేదు. అందులోనూ వైసీపీ కార్యకర్త అంటే ఏ రేంజ్లో మీకు మండిపోతుందో మాకు తెలుసు. అటువంటి వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళారు అని అంటే ఏ కారణం చేత వెళ్ళారు, ఏ కుట్ర చేద్దామని వెళ్ళారు? ఇప్పుడు గవర్నమెంట్ మాది కదా, పరామర్శకు వెళ్ళాం, మానవత్వంతో వెళ్ళారు అనేసి అనుకుందాం. సింగయ్య ఇంటికే ఎందుకు వెళ్ళాలి? మన ఆంధ్ర రాష్ట్రంలోనే రీసెంట్గా అత్యాచారాల కారణంగా ఎంతమంది మహిళలు చచ్చిపోలేదు, ఎంతమంది కార్యకర్తలను చంపలేదు? మానవతా కోణంలో వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు? వాళ్ళ ఇంట్లోకి ఎందుకు పోలీసు వాళ్ళని పంపలేదు? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పేపర్స్ ఇచ్చి ఎందుకు సంతకాలు పెట్టించుకోలేదు? సింగయ్య గారింటికే ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఎంతమంది మహిళలు అయితే అత్యాచారాలకు గురయ్యారో మీకు ఆడ ఒక లిస్టే ఉంది కదా. మరి ఇటువంటి అత్యాచారాలకు, హత్యలకు, రాజకీయ హత్యలకు గురైన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పరామర్శించకుండా మన హోమ్ మినిస్టర్ తీసుకున్నా, మన సీఎం గారు తీసుకున్నా, లేదు డిప్యూటీ సీఎం గారు తీసుకున్నా, వైసీపీ కార్యకర్త ఇంటికి వెళ్ళడం ఏంది? అత్యాచారాలకు గురైన అమ్మాయిల వీడియోస్ కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి కదా. మరి వాళ్ళ ఇంట్లోకి వెళ్లకుండా సింగయ్య ఇంటికి ఎందుకు వెళ్ళినట్టు? దీన్ని చెప్పండి సమాధానం. మరి జగన్మోహన్ రెడ్డి గారి పలనాడు టూరు చూశారు కదా, ఆ జనసందోహం నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆయన యాత్ర కొనసాగించారో మనం అందరూ చూస్తూనే ఉన్నాం. సరే, ఆ తర్వాత యాక్సిడెంట్ లో సింగయ్య గారు మరణించారు. దీని మీద ఏదైతే కూటమి ప్రభుత్వం రచ్చ చేస్తుందో, ఒక మనిషి పక్కకు కుక్కను పడేసినట్టు పడేసేసి మీ ఇష్టానికి మీరు వెళ్ళిపోతారని ఏదైతే ముఖ్యమంత్రితో సహా, మరి డిప్యూటీ సీఎంతో సహా, మినిస్టర్ అనిత గారితో సహా మంద ఎవరైతే ఉన్నారో, ఈ మంత్రి మంద ఈ మంత్రి బృందం తీసుకున్నా, లేదు ఎమ్మెల్యేల బృందం తీసుకున్నా, లేకంటే ఈ పచ్చ మందని తీసుకున్నా కూడా ప్రచారం చేస్తుంది అదే కదా. యాక్సిడెంట్ అయితే మానవత్వం చూపకుండా అలా పడేసేసి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయారంట ముందుకు. యువగళమా ఏదో మొదలు పెట్టారు కదా మన నారా లోకేష్, 2023లో అనుకుంటా యువగళం మొదలు పెట్టారు లోకేష్.
ఆ మొదటి రోజే కుప్పంలో జరిగిన ఇన్సిడెంట్ ఏంది సార్? మనకు రిలేషను అత్యంత ఆప్తుడు, దగ్గరున్న వ్యక్తి, the great Nandamuri వంశానికి చెందిన తారకరత్న. ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, అక్కడ చాలా మంది మరి రిలేషన్స్ ఉన్నారు కదా తారకరత్నకు సంబంధించి. మరి తారకరత్న గారు ఆ గుండెపోటు వచ్చి అక్కడ పడిపోతుంటే ఎవరు తీసుకెళ్లారు సార్? లోకేష్ నాయుడు తీసుకెళ్లారా? చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లారా? అయ్యో ఆ రోజు తారకరత్నకు గుండెపోటు వచ్చింది పడిపోయారు అని చెప్పేసి పాదయాత్ర ఏమైనా పోస్ట్ పోన్ చేసుకున్నాడా? లేదే. లోకేష్ నాయుడు పాదయాత్ర జరుగుతూనే ఉంది. తారకరత్నని తీసుకెళ్లి ఆడేసినారు సార్. ఎవరు తీసుకెళ్లారు హాస్పిటల్కి? పాదయాత్ర నిలిపేసి వెంటనే వెనక్కి వచ్చి తారకరత్నాన్ని కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ, మీ ఫ్యామిలీ, ఇటు నారా ఫ్యామిలీ తీసుకున్నా లేదు నందమూరి ఫ్యామిలీ తీసుకున్నా ఎక్కడైనా పరామర్శించారా సార్? లేదు. పైకొచ్చిన వార్తలు ఏంటి అంటే బాలకృష్ణ గారు మానిటర్ చేస్తున్నారు, అన్నీ తానే చూసుకుంటున్నారు అనేసి ఆ తర్వాత న్యూస్ మనం చూసాం. కానీ ఆన్ the spot జరిగింది నేను మాట్లాడుతున్నా. ఆన్ the spot Balakrishna గారు కూడా ఎలా వెంటనే హాస్పిటల్కి, మళ్ళీ ఆ రాత్రి వెళ్ళారో ఆ మరుసటి రోజు వెళ్ళారో మనకైతే తెలియదు. మన రిలేటివ్కి అలా జరిగితే మీరు వెళ్ళి పరామర్శించడానికి అంత టైం పట్టింది. మీ శుద్ధపూస మాటలు ఇప్పుడు మేము వినాలన్నమాట. కుట్ర కుళ్ళు కుతంత్రాల రాజకీయాల చేతనే ఇంకా ఆంధ్ర రాష్ట్రము రోజు రోజుకు కూడా అధపాతాళానికి పడిపోతుందన్న సంగతి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలిసినా మాకెందుకులే అన్నట్టు ప్రజలు ఊరుకుంటున్నారు కాబట్టే మీ యొక్క ఆటలు కొనసాగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఇటువంటి రాజకీయాలు చేస్తూ బతికే బతుకులు కూడా ఒక బతికేనా? ఛీ! ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.